హలో ఎవ్రీవాన్ నేను హరగోపాల్ ఒక టెన్ డేస్ ముందు ఆంధ్రాలో టెట్ టెన్ డేస్కి సంబంధించిన ప్రిపరేషన్ దాదాపు అందరూ స్టార్ట్ చేశారు సో కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో ఉండి ఓన్గా ఎలా ప్రిపేర్ అయితే సక్సెస్ కావచ్చు అన్న సెన్స్లో ఒక వీడియో చేశాను ఆ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది కామెంట్స్లు అలాగే పర్సనల్గా నా నెంబర్ తెలిసిన వాళ్ళు నాకు పర్సనల్ మెసేజ్ ద్వారా ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ డౌట్స్ రైస్ చేశారు సార్ మీరు ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నారా లేదా ఎగ్జామ్కి ముందు ఏమైనా లీవ్ తీసుకున్నారా మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందా ఇంట్లో పిల్లలు ఉన్నారా అసలు మీ ప్రిపరేషన్ ఏ టైంలో చేశారు ఏ టైంలో ఏం చదివారు మీరు ఎలా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఇలా రకరకాల డౌట్స్ రిగార్డింగ్ ది అంటే సెల్ఫ్ ప్రిపరేషన్తో జాబ్ కొట్టచ్చు అనేవి చాలామందికి ఇంకా డౌట్ అనమాట ఆ ఉద్దేశంతో మంది రకరకాల డౌట్స్ అడిగారు సో ఇండివిజువల్గా వాళ్ళకి రిప్లేస్ ఇవ్వడం కంటే ఒక వీడియో ద్వారా నా ఎక్స్పీరియన్స్ నా ప్రిపరేషన్ ఎలా చేశాను నేను ఎలా సక్సెస్ అయిన మీతో షేర్ చేసుకుంటే ఎంతో కొంత మోటివేషన్ లాగా ఉంటుందన్న ఉద్దేశంతో షేర్ చేసుకుంటున్నాను తప్ప నేను ఏదో గొప్ప విషయం అచీవ్ చేసేసా అనేది కాదు సో నేను స్ట్రైట్ అవే చెప్తున్న విషయం ఏంటి అంటే స్కూలింగ్లో కానీ కాలేజ్లో కానీ డిగ్రీలో కానీ నేను ఒక బిలో యావరేజ్ స్టూడెంట్ని మాత్రమే ఎక్స్ట్రాడినరీగా అబవ్ యావరేజ్ కూడా కాదు బిలో యావరేజ్ సిక్స్టీ పర్సెంట్ కంటే తక్కువ స్థాయిలోనే మార్కులు తెచ్చుకుని ఒక సాదా సీదా బిలో యావరేజ్ స్టూడెంట్ని మాత్రమే కేవలం ప్రొఫెషనల్ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఖచ్చితంగా జీవితంలో నిలదొక్కుకోవాలన్న అవసరం గట్టిగా ఎదురుబోతుంది కాబట్టి దానికోసం కష్టపడి జాబ్ తెచ్చుకున్నాను జాబ్ తెచ్చుకున్న తర్వాత కూడా అలాగే మంచి పేరు తెచ్చుకోవాలని టీచింగ్ వైపు ముందుకెళ్తున్నాను సో స్ట్రైట్ అవే మీరు అర్థం చేసుకోవాల్సింది సెల్ఫ్ ప్రిపరేషన్తో జాబ్ కొట్టే వాళ్ళందరూ ఎక్స్ట్రాడినరీగా పై నుంచి గుడి పడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు మనందరిలాంటి సాదా సీదా బిలో యావరేజ్ స్టూడెంట్స్ లేదా యావరేజ్ స్టూడెంట్సే ఉంటారని చెప్పడమే నా ఉద్దేశం సో స్ట్రైట్ అవే ఇక్కడ కొన్ని విషయాలు మీతో ఏం షేర్ చేసుకుంటున్నాను అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ రోజు అనుకుంటా ఈ డేట్ కాస్త ఆర్టీ టూ ఉండొచ్చు నేను డిఎస్సి ఎగ్జామ్ రాశాను దీనికంటే ముందు టూ థౌజండ్ ట్వెల్వ్ జూన్ ఫస్ట్ రోజున ఫస్ట్ ఆర్ సెకండ్ రోజున టెట్ ఎగ్జామ్ రాయడం జరిగింది దీని రిజల్ట్స్ దీని రిజల్ట్స్ నాకు జూన్ ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటా ఎగ్జాక్ట్ గా నాకు గుర్తులేదు లాస్ట్ వీక్ ఆఫ్ జూన్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చాయి నాకు వన్ వన్ త్రీ అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది దీని యావరేజ్ తీస్తే ఫిఫ్టీన్ పాయింట్ జీరో సెవెన్ మార్క్స్ నాకు టెట్ మార్క్స్ రావడం జరిగింది ఈ టెట్ రిజల్ట్స్ వచ్చే వరకు కూడా నేను డిఎస్సి ఎగ్జామ్ గురించి ఆలోచించలేదు ఎందుకు అంటే దీనికంటే ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు నేను ఫస్ట్ టైం రాసిన టెట్ ఎగ్జామ్ లో టూ మార్క్స్ తో నేను క్వాలిఫై కాలేదు ఎయిటీ ఎయిట్ మార్క్స్ వచ్చే నాకు క్వాలిఫై కాలేదు ఆ టైంకి నేను ఆల్రెడీ కర్నూలు యాక్చువల్గా ఐ బిలాంగ్స్ టు కర్నూలు డిస్టిక్ కర్నూలు టౌన్ కూడా కర్నూలు లో మంచి రెప్యూటెడ్ ప్రైవేట్ స్కూల్లో సెవెన్ ఇయర్స్ నుంచి మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను అంతో ఇంతో స్టూడెంట్స్ లోను పేరెంట్స్ లోను పాలన సార్ మంచిగా చెప్తారని పేరుంది ఉంది సో అలాంటి స్కూల్లో పని చేస్తూ ప్రతి ప్రతి మ్యాథ్స్ మ్యాథ్సే టీచ్ చేస్తూ టెట్ ఎగ్జామ్ కూడా క్వాలిఫై కాలేదు నాకు చాలా పర్సనల్ గా చాలా డిస్టర్బ్ చేసిన విషయం అనమాట అదే టెట్ కూడా క్వాలిఫై కాలేదు కాలేదంటే ఇన్ వన్ సో ఆ టైంలో మళ్ళీ టెట్ పెడితే రాయాలనుకున్నాను ఆ టైంకే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు బట్ బై గాడ్స్ ప్లేస్ దేవుడి దయ్ వల్ల టెట్ ఎగ్జామ్ మళ్ళీ ఇంకొకసారి కండక్ట్ చేయాలి అని ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ టైంలో ఈ డేట్ గుర్తులేదు నాకు ఎప్పుడు రాశాను ఆ టైంలో మళ్ళీ జూన్లో టెట్ ఎగ్జామ్ పెట్టారు దాని తర్వాత లో డిఎస్సి ఎగ్జామ్ పెట్టారు సో ఇలా ఫస్ట్ టైం ఫెయిల్ కావడం వల్ల చాలా సీరియస్గా తీసుకున్నాను తీసుకుని ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా క్వాలిఫై అవుతానా లేదా నాకు తెలియదు కాబట్టి డిఎస్సి గురించి నేను ఆలోచించలేదు సో ఎప్పుడైతే జూన్ ట్వంటీ ఫిఫ్త్ ఆర్ లాస్ట్ వీక్ ఆఫ్ జూన్లో రిజల్ట్స్ వచ్చాయో ఈ ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ అప్పటికే డేట్ అనౌన్స్ అయింది మీరు చూస్తే ఎగ్జాక్ట్ గా సిక్స్టీ డేస్ టైం అరవై రోజుల టైం ఉంది అండ్ ఆ టైం కి నేనుండే సిచువేషన్ చెప్తున్నాను నేను ఆల్రెడీ ఒక స్కూల్లో వర్క్ చేస్తున్నాను మార్నింగ్ సెవెన్ ఏఎం కి స్కూల్ కి వెళ్తే ఈవినింగ్ సిక్స్ థర్టీ పిఎం వరకు స్కూల్లో ఉండాలి మధ్యలో లంచ్ కి అలాగే కి హాఫ్ అన్ అవర్ లంచ్కి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఇంటికి వచ్చే వెళ్ళే అవకాశం ఉంది స్కూల్కి దగ్గరలోనే ఇల్లు కాబట్టి సో ఇది నా షెడ్యూల్ ఇన్ స్కూల్ అంటే ఈ టైంలో ప్రిపరేషన్ చేసే ఛాన్స్ అస్సలు లేనే లేదు ప్రైవేట్ స్కూల్స్లో మీరు వెళ్ళి డిఎస్సి బుక్స్ తీసుకొని చదువుతామంటే అస్సలు వాళ్ళు కూడా ఒక్కరు వాళ్ళకి అలాట్ చేసిన టైం మనం శాలరీ తీసుకుంటున్నాం కాబట్టి అక్కడ వాళ్ళ కోసం బంద్ చేయాలి సో ఈ మార్నింగ్ సెవెన్ టు సిక్స్ థర్టీ ప్రిపేర్ అయ్యే ఛాన్స్ లేదు అండ్ బై ద టైం ఐ వాజ్ మ్యారీడ్ నాకు ఒక బాబు ఎల్కేజీ చదివే బాబు వన్ ఇయర్ వయసు ఉండే ఒక్క సంవత్సరం వయసు ఉండే పాప ఉండేది మా మేడం మా వైఫ్ కూడా కర్నూలు నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో క్లర్క్ గా వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు అయితే ఆ టైంలో సో తను మార్నింగ్ ఎయిట్ థర్టీకే బస్ పట్టుకొని వెళ్ళిపోవాలి ఆ టైంలో మా వాడిని స్కూల్లోనే డ్రాప్ చేసుకోవాలి మా పాపని బేబీ కేర్ సెంటర్లో డే కేర్ సెంటర్స్ ఉంటారు కదా ఆ సెంటర్లో తీసుకెళ్ళి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ టైంలో పాపని తీసుకెళ్లి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉండే బేబీ కేర్ సెంటర్లో డ్రాప్ చేసి ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి మా వాడిని తీసుకొని స్కూల్కి వెళ్ళాలి ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో మళ్ళీ వాడు తీసుకొచ్చి ఇంటికి మళ్ళీ తీసుకెళ్ళాలి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఉంటే వాడి స్కూల్లో ఫోర్ వరకే ఉంటుంది ఫోర్ ఓ క్లాక్ నా దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని సిక్స్ థర్టీ వరకు స్కూల్లో ఉండి అక్కడి నుంచి మళ్ళీ బేబీ కేర్ సెంటర్కి వెళ్ళి మా పాపను పికప్ చేసుకొని ఇంటికి రావాలి సో ఇంటికి వచ్చేటప్పటికి సెవెన్ పిఎం అంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు నేను ప్రిపేర్ అయ్యే ఛాన్స్ లేదు అంటే నేను ఇంట్లో కూడా అసలు వేరే పనులు చేయడానికి ఎవరు లేరు ఏం చేసినా నేను మా మేడం మా పిల్లలే చేసుకోవాలి ఇలాంటి సిచ్యువేషన్లో ఈ గ్యాప్లో నేను డిఎస్సి సెల్ఫ్ ప్రిపరేషన్తో కొట్టడం జరిగింది అండ్ దీన్ని క్లియర్గా చెప్పాను నేనేమి ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ కాదు ఓన్లీ థింగ్ ఈస్ ప్రాపర్గా డిసిప్లైన్డ్గా ప్లాన్ చేసుకున్న నా ప్రిపరేషన్ సో నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్కూల్కి వెళ్ళాలంటే మినిమం సిక్స్ ఫార్టీ ఫైవ్ కల బయలుదేరా ఒక హాఫ్ అన్ అవర్ రెడీ కావడానికి చేసుకుంటే సిక్స్ ఫిఫ్టీన్ వరకు మాత్రమే మార్నింగ్ చదవగలం ఎక్కడి నుంచి మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ ఓ క్లాక్ అలారం పెట్టుకుంటే లేచి రెడీ అయ్యి టూ అవర్స్ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇంటికి వస్తే సెవెన్ థర్టీ పిఎం నుంచి టెన్ థర్టీ పిఎం వరకు మాత్రమే ప్రిపేర్ కావగలను అంటే కనీసం మినిమం స్లీప్ అన్న ఉండాలి కదా ఇక్కడ ఉండే త్రీ అవర్స్ సో నేను స్పెండ్ చేయగలిగిన టైం లేదా స్పెండ్ చేసిన టైం ఉంటే ఈ అరవై రోజుల టైంలో ఎవ్రీ డే రెగ్యులర్ డేస్లో వర్కింగ్ డేస్లో ఇది ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా పబ్లిక్ హాలిడేస్ వచ్చిన సండేస్ వచ్చిన ఫుల్ టైం ప్రిపరేషన్కే వాడుకున్నాను ఈ టైంలో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు నేను కూర్చొని ఆలోచించింది ఏంటి నేను ఆల్రెడీ అప్పటికే మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను టెన్త్ క్లాస్ వరకు ఉండే కంటెంట్ కమాండబుల్గా చెప్పగలను ఏ ప్రాబ్లం వచ్చినా చేయగలను అని అనుకున్నాను ఆ టైంలో ఇంటర్మీడియట్ కంటెంట్ కనీసం ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అన్న మీకు డిఎస్సి కంటెంట్లో ఉంటుంది సో ఇంటర్మీడియట్ ప్రిపేర్ అవ్వాలి అలాగే అదర్ దాన్ కంటెంట్ సైకాలజీ అనివ్వండి మెథడాలజీ అనివ్వండి పిఐ పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనివ్వండి అండ్ కరెంట్ అఫైర్స్ కానివ్వండి ఇవన్నీ అసలు నాకు ఏది తెలియదు వాటి గురించి ప్రిపేర్ అవ్వాలి సో ఈ మార్నింగ్ అవర్స్లో పిఐఈ కానీ మెథడాలజీ కానీ సైకాలజీ గాని సైకాలజీ కానీ ఇంకా కరెంట్ అఫైర్స్ కానీ ఇది మార్నింగ్ ఉండే టూ అవర్స్ టైంలో ప్రిపేర్ కావడానికి ప్లాన్ చేస్తుంది ఈవినింగ్ టైంలో ఇంటర్ కంటెంట్ అండ్ ప్రాక్టీస్ ఇలా ప్లాన్ చేస్తుంది అంటే మొదటి రెండు రోజులు ఏదో గజి గిజిగా గడిచింది కానీ ఫస్ట్ వన్ వీక్ అయిపోయేటప్పటికి ఎస్ మార్నింగ్ టైంలో నేను ఇది చదవాలి ఈవినింగ్ టైంలో ఇది చదవాలి నాకు బాగా వచ్చింది టెన్త్ క్లాస్ వరకు ఉండే మ్యాథమెటిక్స్లో ఏ క్వశ్చన్స్ అడిగి నాకు కాన్ఫిడెన్స్ తో ఉన్నాను అప్పటికి ప్రాక్టీస్ పేపర్స్ మొదలుపెట్టిన తర్వాత టెన్త్ క్లాస్ వరకు ఉండే క్వశ్చన్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల మిస్టేక్స్ పోయాయి కొన్ని చోట్ల నేను అర్థం చేసుకోలేదు నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి ఇలా నాకు ఏమొచ్చు నేను ఎక్కడ వీక్ నేను ఎక్కడ స్ట్రాంగ్ నేను ఇంకా డెవలప్ చేసుకోవాల్సింది ఏంటి ఏ టైంలో ఏది చదివితే నాకు హెల్ప్ అవుతుంది సో ఇలా మొదటి వన్ వీక్ వరకు కాస్త గజిబిజిగా గడిచినప్పటికీ ఫస్ట్ వన్ వీక్ అయిపోగానే నాకు ఒక క్లారిటీ వచ్చింది మార్నింగ్ టైంలో ఇది చదవాలి ఈవినింగ్ టైంలో ఇది చదవాలి మొదటి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు నేనేమి ప్రాక్టీస్ అంటే రెగ్యులర్ గా మనం చేసే ఒక టాపిక్ ఎండ్ ఉండే ప్రాక్టీస్ లాగా కాకుండా ప్రాక్టీస్ పేపర్స్ చెప్తున్నాను ఏ ఎగ్జామ్ తీసుకున్నా మీకు టూ అండ్ హాఫ్ అవర్స్ రాస్తామని డిఎస్సీ ఎగ్జామ్ సో నేను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు టూ అవర్స్ టైం పెట్టుకున్నా రెండు గంటల టైంలో ఫినిష్ చేయాలి ఎందుకంటే డిఎస్సి ఎగ్జామ్ కూర్చున్నప్పుడు అక్కడ ఉండే టెన్షన్కి కాస్త కూస్తో మన బ్రెయిన్ మందగిస్తుంది పనిచేయడం సో ఆ స్పీడ్ అందుకోవాలనుకుంటే మనం ఇక్కడ టూ అవర్స్ ప్రాక్టీస్ చేసి వెళ్తే టూ అండ్ హాఫ్ లో మనం కంఫర్టబుల్ గా రాయొచ్చు సో రెండు గంటలు ప్రాక్టీస్ కోసం పెట్టుకున్నాం అంటే ఎప్పుడైనా ఎగ్జామ్ రాస్తే ఒక హాఫ్ అన్ అవర్ పేపర్ కరెక్షన్ కి ఎక్కడ మిస్టేక్ పోతున్నాయో చెక్ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నా నేను దేంట్లో ఏం చేయాలి నెక్స్ట్ డే ఏం ప్లాన్ చేయాలి ఇలా నేను ప్లాన్ చేసుకున్నాను అండ్ దెన్ ఇవి ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా ఈ టూ అవర్స్ టైంలో ఉండే కంటెంట్ని బట్టి వన్ అవర్ వన్ అవర్ చదవచ్చా లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ చదువుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఫాస్ట్ గా ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకునేవాడిని లేదా టూ అవర్స్ స్పెండ్ చేయాల్సి వస్తే ఒకటే దానికి వన్ అండ్ హాఫ్ అవర్ చదివి హాఫ్ అన్ అవర్ నోట్స్ ప్రిపేర్ చేసుకునేవాడిని అండ్ ప్లీజ్ రిమెంబర్ వన్ థింగ్ ఈ టైంలో నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కూడా ఆ నోట్స్లో ఉండే ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక చిన్న పేపర్ మీద ఒక చిన్న స్మాల్ పేపర్ మీద నేను ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకుని జోబ్లో పెట్టుకునేవాడిని స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు టోటల్గా ఉండే ఎయిట్ పీరియడ్స్ ఆఫ్ టైం అంటే మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ థర్టీ వరకు మార్నింగ్ క్లాసెస్ ఉంటాయి అంటే ట్యూషన్స్ లాగా ఎక్స్ట్రా క్లాసెస్ లాగా ఉంటాయి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ థర్టీ వరకు అదర్ క్లాసెస్కి ఎక్స్ట్రా క్లాసెస్ ఉంటాయి సో అక్కడ వేరే ఛాన్స్ లేదు మిగిలిన టైం నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఉండే ఎయిట్ పీరియడ్స్ ఆఫ్ టైంలో సిక్స్ పీరియడ్స్ మినిమమ్ మాకు క్లాసెస్ ఉంటాయి సో మిగిలిన టూ పీరియడ్స్ ఉండే లో మాకు కరెక్షన్ వర్క్ అవును ఇంకొకటి ఇంకొకటిలో ఉంటుంది సో వేరే ఛాన్స్ లేదు బట్ ఒక క్లాస్ నుంచి బయటికి వచ్చి ఇంకొక క్లాస్కి నడుచుకుంటూ వెళ్ళే టైంలో కూడా లో పెట్టుకున్న ఆ స్లిప్ మీద రాసుకునే ఇంపార్టెంట్ పాయింట్స్ రివైజ్ చేసుకునేవాడిని అంటే ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు ఏదైతే నేను చదివానో దాంట్లో నేను ఏదైతే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నానో ఆ నోట్స్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే నేను పేపర్ మీద నోట్ చేసి పెట్టుకున్నానో అది లో పెట్టుకొని వన్ మినిట్ ఆఫ్ టైం దొరికినా అది నేను రివైజ్ చేసుకునేవాడిని ఈ సిక్స్టీ డేస్ టైంలో నేను పూర్తిగా టైర్డ్ అయిపోతే తప్ప ప్రిపరేషన్ నుంచి పక్కకి ఆలోచన పోయింది లేదు అండ్ దెన్ ఈ టైంలో నేను జాబ్ కొడతానా జాబ్ కొట్టగలనా అసలు కాంపిటీషన్ ఎలా ఉంది ఇవేవి నేను ఆలోచించలేదు కేవలం ఎగ్జామ్ రాయాలి ఆల్రెడీ ఒకసారి ఫెయిల్ అయ్యాం టెట్లో మార్క్స్ తెచ్చుకున్నాను ఈ డిఎస్సిలో మనం కూడా పార్టిసిపేట్ చేయాలి అండ్ పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయాలి అండ్ దెన్ పర్ఫెక్ట్గా కష్టపడాలి ఇదే తప్ప ఎగ్జామ్ తెచ్చుకోగలనా లేదా ఎంతమంది జాబ్కి అప్లై చేశారు బయట కాంపిటీషన్ ఎట్లా ఉంది ఇలా ఏమి ఆలోచించే పరిస్థితుల్లో కూడా నేను లేను అండ్ ప్లీజ్ బిలీవ్ దట్ ఇప్పుడుండే ఉండే సిచ్యువేషన్లో మీకు చాలా రకాలైన అవైలబిలిటీస్ పెరిగిపోయి కంటెంట్ కానీ మెథడ్స్ కానీ వాట్ ఆర్ ఇట్ మెబీ మెటీరియల్ కానీ ఈజీగా దొరుకుతుంది అండ్ ఇక్కడ ఇంకొక చిన్న విషయం మేబీ కొంతమంది ఎవ్రీ టైం కాంపిటీషన్ పెరిగిపోతుంది సార్ మీరు ప్రిపేర్ అయ్యే టైంలో కాంపిటీషన్ తక్కువగా ఉండి ఉండొచ్చు ఇప్పుడు చాలా ఎక్కువ ఎస్ దట్ ఈస్ ఎగ్జాక్ట్లీ ట్రూ మేము ప్రిపేర్ అవుతున్నప్పుడు కంటే ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది పేపర్ స్టాండర్డ్స్ పెరిగాయి డెఫినెట్గా ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పెరిగాయి ఎస్ అది నిజం బట్ థింగ్ ఏంటంటే మీరు ఎప్పుడెప్పుడో పాజిబుల్ అయింది ఇప్పుడు పాజిబుల్ కాదు అని అనుకోవడానికి లేదు ఎవ్రీ టైం మీరు ఆశ్చర్యపోయే రకంగా ఎవరో ఒకరు అన్ని రూల్స్ని బ్రేక్ చేస్తూ సక్సెస్ అవుతూనే ఉంటారు ఇది మీరు గమనించాల్సిన విషయం ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండనివ్వండి మీకు ఎలాంటి ఫ్యామిలీ కండిషన్స్ అయినా ఉండనివ్వండి మీరు అనుకుంటే అండ్ ప్లాండ్గా డిసిప్లైండ్గా కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని చెప్పడమే నా మెయిన్ ఉద్దేశం రీసెంట్గా నేను నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఇంత మంచిగా అచీవ్ అని చెప్పండి నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను ఈ విషయం నాకు తెలిసిన ఒక మేడం తెలంగాణలో తను వర్కింగ్ ఉమెన్ అంటే ఒక స్కూల్లో ఆల్రెడీ కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తున్నారు రోజు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తారు అండ్ దెన్ సర్వైవ్ విత్ చిల్డ్రన్ ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ సార్ కూడా ఏదో వర్క్ జాబ్ చేస్తారు ఆమె ఓన్ ప్రిపరేషన్తో ఎక్కడ కోచింగ్ తీసుకోలేదు జాబ్ చేస్తున్నారు ఓన్ ప్రిపరేషన్తో ఫోర్ గవర్నమెంట్ జాబ్స్ కొట్టారు టీచింగ్ జాబ్స్ ఫోర్ గవర్నమెంట్ జాబ్స్ కొట్టారు తెలంగాణలో రీసెంట్ విషన్ ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ టైంలో చెప్తున్నాను సో గురుకుల పాఠశాలలు అలాగే మోడల్ స్కూల్స్లో టీజీటీ పీజీటీ అండ్ జిల్ జూనియర్ లెక్చరర్ నాలుగు జాబ్స్ కొట్టారు ఇప్పుడు ఆ మేడం గారు చూస్ చేసుకోవాలి ఏ జాబ్ వెళ్ళాలి నేను సో ఒకరికి పాసిబుల్ అయింది అంటే మనకి కూడా పాసిబుల్ వాళ్ళకుండే సిచ్యువేషన్సే మనకు ఉండాలని లేదు వాళ్ళకంటే కాస్త టెన్ పర్సెంట్ ఎక్కువ కష్టాలే మనకు ఉండి బట్ వాళ్ళకంటే మనం బెటర్ కదా అంటే వాళ్ళతో పోల్చుకుంటే మనం అప్డేటెడ్ వర్షన్ కదా అది మీరు ఆలోచించాలి సో ఇక్కడ ఈ విషయాలని నీకు చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేనేదో గొప్ప విషయం అచీవ్ చేశానని కాదు నేనేదో ఎక్స్ట్రాడరీ పర్సన్ అని కూడా కాదు సో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మీరు కోచింగ్ తీసుకుంటున్నా ఓన్గా ప్రిపేర్ అవుతున్నా మీ మైండ్ సెట్టే మీ సక్సెస్ అని చెప్పడమే నా ఉద్దేశం ఇది సో ఇక్కడ ఏదో నేనేదో కష్టాల్లో ఉన్నానని చెప్పట్లేదు కానీ నేనుండే సిచ్యువేషన్ కూడా ప్రిపరేషన్కి అంత కంఫర్టబుల్ కాదు అని నేను చాలుసాలనుకుంటాను కాస్త బెటర్గా ప్రిపేర్ అయ్యింటే నాకు ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది చెప్పడం మర్చిపోయాను నేను ఫిఫ్త్ ర్యాంక్ ఐ గాట్ ఫిఫ్త్ ర్యాంక్ నాకు డిఎస్సి ఎగ్జామ్ లో ఫిఫ్టీ సెవెన్ అవుట్ ఆఫ్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి ఈ ఫిఫ్టీ సెవెన్ ప్లస్ ఇది కలిపితే సెవెంటీ టూ పాయింట్ జీరో సెవెన్ మార్క్స్ ఫిఫ్త్ ర్యాంక్ ఇన్ ఓపెన్ కేటగిరీ ఓపెన్ లో టోటల్ గా ఆరు పోస్టులు ఉన్నాయి మున్సిపాలిటీలో కేవలం ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది అంటే ఈ ఆరులోనే ఆ ఒక్క పోస్ట్ అసలు నేను మున్సిపాలిటీ చూస్ చేసుకున్నాను వేరే ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు ఫ్యామిలీ ఎంజెస్ కాకుండా ప్రశాంతంగా ఒకటే ఊర్లో ఉండొచ్చు అన్న సెన్స్లో ఫిఫ్త్ ర్యాంక్ వచ్చినా నాకు ఫిఫ్త్ ర్యాంక్ రావడం వల్ల ఓపెన్లో ఉండే ఒక పోస్టు నా ముందు ఉండే నలుగురు వేరే జెడ్పీ స్కూల్స్ చూస్ చేసుకోవడం వల్ల ఇది నేను తీసుకోగలిగాను సో ఇక్కడ నా ఉద్దేశం ఏంటి అంటే మీకు ఎన్ని కష్టాలన్నా ఉండదు మీరు ప్లాన్ చేసుకుంటే సక్సెస్ కావడం అనేది మీరు ఎంత బలంగా నమ్ముతారో ఎంత బలంగా ప్రిపేర్ అవుతారో ఖచ్చితంగా అంత బలంగా మీరు సక్సెస్ ఉంటుంది అయితే థింగ్ ఏంటంటే ప్రిపేర్ అవుతున్నప్పుడు మనం కొట్టగలమా లేదా కొట్టగలమా లేదా మీ ఫలితం గురించి మీరు ఏవి ఆలోచించకండి ప్రయత్నాన్ని మాత్రమే ప్రేమి ప్రేమించండి సో కేవలం మీ ప్రిపరేషన్ని మాత్రమే ఎంజాయ్ చేయండి ఫలితం లేదా రిజల్ట్ మీ చేతుల్లో లేని విషయం మీ చేతుల్లో ఉండే ప్రిపరేషన్ ఎంత బాగా ఎవ్రీడే అప్డేట్ చేసుకుంటూ ఎక్కడైనా మిస్టేక్ చేస్తున్నామా అని చూసుకుంటూ ప్రిపేర్ అవ్వాలి నేను ఇక్కడ చెప్తున్న ప్రాక్టీస్ ఎగ్జామ్ నాకుండే ఈ అరవై రోజుల్లో ఇఫ్ ఐఎమ్ నాట్ రమ్సే కమ్ నేను ప్రాక్టీస్ పేపర్స్ చేశాను నేను ప్రాక్టీస్ పేపర్స్ అంటే బయట కొన్ని బుక్స్ ఏవో దొరికితే మోడల్ పేపర్స్ అని అవి తీసుకొచ్చుకొని ఫుల్ లెంత్ పేపర్ చేసామని పూర్తి పేపర్ పూర్తి పేపర్ చేసి నాకు అవుట్ ఆఫ్ ఎయిటీకి నాకు ఇక్కడ ఎన్ని మార్క్స్ వస్తాయి ప్లస్ ఈ ఫిఫ్టీన్ పాయింట్ జీరో సెవెన్ కలుపుకుంటే నాకు వచ్చిన మార్కులు ఏమి అని గోడ మీద ఒక చిన్న చార్ట్ లాగా అంటించుకొని డేట్ వేసుకొని మార్క్స్ నోట్ చేసుకునేవాడు సో ఎవ్రీడే నాతో నాకే పోటీ నిన్నటికంటే కనీసం ఒక మార్క్ ఎక్కువ తెచ్చుకోగలుగుతున్నానా లేదా కొన్నిసార్లు మన ప్రిపరేషన్ వల్లనో సరిగ్గా చదవకపోవడం వలనో లేదా పేపర్ టఫ్గా ఉండడం వలన వాటర్ ఆర్ బి ద రీజన్ సడన్గా ఫైవ్ సిక్స్ మార్క్స్ టెన్ మార్క్స్ కూడా తగ్గిన సందర్భాలు ఉన్నాయి సో ఏం చెయ్యాలి నెక్స్ట్ డే అన్నది ఆ మార్క్స్ మనల్ని మోటివేట్ చేస్తాయి నెక్స్ట్ డే అలారం కంటే ముందే మెలకు వస్తుంది ఒకవేళ మాస్ తక్కువ వచ్చి అనుకోండి ఫోర్ ఓ క్లాక్ అలారం పెట్టుకుంటే త్రీ థర్టీకే మెలకు వస్తుంది లేయాలనుకుంటున్నప్పుడు అబ్బాయి లేచి చదవడం అవసరమా ఆల్రెడీ నేను జాబ్ చేస్తున్నా ప్రైవేట్ స్కూల్లో మంచిగా ఇంటి పక్కనే ఉంది అని కూడా అనిపించేది బట్ ఆ టైంలో కూడా మళ్ళీ మోటివేషన్ ఒక ఎగ్జామ్ నువ్వు సిన్సియర్గా ఫేస్ చేయలేకపోతే నువ్వు టీచర్గా ఏం మెలకు వస్తావు అని నా మనసాక్షం నాకు చెప్పేది లేచి చదవాలనిపించేది సో ఇలా మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి తప్ప ఎవరో వచ్చి ఏదో చెప్పి మనల్ని ముందుకి నడిపిస్తారు కృషి చేస్తారని మాత్రం దయచేసి అనుకోవద్దండి సో ఓపెన్గా నేను ఏదైతే ఏ సిచ్యువేషన్ అయితే ప్రిపేర్ అయ్యాను అది మీతో షేర్ చేసుకున్నాను మళ్ళీ చెప్తున్నాను నేనేమి గ్రేట్ అబో యావరేజ్ ఎక్స్ట్రా ఆర్డినరీ స్టూడెంట్ని కాదు ఇన్ డిగ్రీలో మ్యాథ్స్ సబ్జెక్ట్లోనే ఫైనల్ ఇయర్లో ఫెయిల్ అయిన ఒక బిలో ఆవరేజ్ స్టూడెంట్ని కేవలం పరిస్థితుల వల్ల అవసరాల వల్ల అంటే నిలదొక్కుకోవాలన్న ఆ ఆశ వల్ల లేకపోతే మంచి డిజైర్ వల్ల ఈ స్టేజ్లో ఇప్పుడు నిలబడి మీతో మాట్లాడగలుగుతున్నాం సో దయచేసి ఎవరైతే ఓన్గా ప్రిపేర్ అవుతున్నారో ఇంకా మీ మైండ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే జస్ట్ రిమూవ్ దెమ్ ఆల్ కీప్ ఆన్ ప్రిపేరింగ్ డిసిప్లైన్డ్ డిసిప్లైన్డ్గా ప్రిపేర్ అవ్వండి ప్రిపరేషన్ తప్ప వేరే ఆలోచన రానివ్వద్దు వేరే డౌట్స్ మీ మైండ్లోకి వస్తున్నాయంటే మీరు సరిగ్గా ప్రిపేర్ కావట్లేదు అర్థం ఇది ఖచ్చితంగా అందరూ మైండ్లో పెట్టుకోండి హోప్ ఐ మేడ్ ఇట్ వెరీ క్లియర్ కాస్త బోర్ కొట్టించిన నా గురించి చెప్పుకోవడానికి పెద్దగా విషయం కాకపోయినా బట్ వేరే వాళ్ళ గురించి నేను తెలుసుకుని చెప్పడం కంటే నేను కూడా అదే రూట్లో ట్రావెల్ చేశాను కాబట్టి నా ప్రిపరేషన్ గురించి చెప్పుకుంటే అట్లీస్ట్ కాస్త మీకు నమ్మకం వస్తుంది ఎస్ మనం కూడా అచీవ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇదంతా మీకు చెప్పాను ఏమైనా బోరు కొట్టించినట్టే వెరీ సారీ హోప్ ఐ మేడ్ ఇట్ వెరీ క్లియర్ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుగుతాం అంతవరకు టేక్ కేర్ మీ హరగోపాల్